హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మన ఛానల్లో హెల్దీ అయినటువంటి పొడులైతే కనుక చేసి చూపిస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అంటే చాలా తక్కువ టైంలో హెల్దీ రెసిపీస్ అనేవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది నేను తీసుకున్నటువంటి కంటెంట్ అన్నమాట. సో ఒకసారి మీరు కూడా ఎవరైనా చూడకపోతే ఒకసారి మంచి వెళ్ళి ఒకసారి చూడండి. అలాగే మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే కనుక చేసుకోండి. ఈరోజు రెసిపీస్ వచ్చేసి కరివేపాకు పొడి, అలాగే కందిపొడి. కరివేపాకు మన కంటి చూపుని మెరుగుపరచడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అలాగే పప్పులు, దీనిలో నేను వచ్చేసి కంది కందిపప్పుతో పాటు పెసరపప్పు అలానే శనగపప్పు కూడా యాడ్ చేసి పొడి అయితే కనుక చేశాను. ఈ పప్పుల్లో ప్రోటీన్స్ లెవెల్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో హెల్దీ అనేటువంటి ఈ పొడులను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాము. ముందుగా నేను వచ్చేసి కరివేపాకు పొడి అయితే కనుక చేస్తున్నాను. ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి కొంచెం టే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుని కరివేపాకు అనేది కడిగేసి పక్కన పెట్టుకుని డ్రై అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది ఫ్రై అయిన తర్వాత దానిని పక్కన పెట్టుకొని ఇప్పుడు దీనిలోకి కొంచెం శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు అలానే వెండిమిర్చి అనేది వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. వీటిలోకి వెల్లుల్లి అలానే జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవడమేనండి. చాలా సింపుల్. కొంతమంది చింతపండు వేసుకోరు, బట్ చింతపండు వేస్తే టేస్ట్గా ఉంటుంది అనేది నా ఒపీనియన్. ఇలా అన్నీ వేసేసుకుని మిక్సీ పట్టుకుంటే కరివేపాకు పొడి అయితే కనుక రెడీ అయిపోతుందండి. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా సేమ్ ఇదే ప్రొసీజర్లో ట్రై చేయండి. టేస్ట్ వైజ్ అయితే కనుక చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కంది పొడి అయితే కనుక చేస్తున్నాను. దీనికి ఏమేమి కావాలి, ఎలాంటి ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలనేది చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని దానిలోకి వితౌట్ ఆయిల్ అండి, ఆయిల్ అనేది అసలు యాడ్ చేయకూడదు. ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ ఒక కప్పు కందిపప్పు అయితే కనుక తీసుకున్నాను. స్టవ్ అనేది చాలా సిమ్లో పెట్టి చాలా అంటే చాలా స్లోగా ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడనివ్వకూడదు పప్పు అనేది. ఇప్పుడు ఇది ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం పెసరపప్పు అయితే కనుక యాడ్ చేస్తున్నాను. అలానే కొంచెమే శనగపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. కందిపప్పు క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలి, ఎందుకంటే దాని ఫ్లేవర్ అనేది అస్సలు మిస్ అవ్వకూడదు కాబట్టి పెసరపప్పు శనగపప్పు అనేది కొంచెం కొంచెమే తీసుకోవాలి. సో వీటన్నిటిని కూడా ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దానిలోకి ఎండుమిర్చి, కారానికి తగినంత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఏ వేటిని కూడా ఎక్కువ మాడనివ్వకూడదండి. ఏ పప్పులైనా సరే మిర్చి అయినా కూడా ఎక్కువ మాడితే ఏంటి అంటే పొడి యొక్క టేస్ట్ అనేది మారిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకుని టేస్ట్కి తగినంత సాల్ట్, అలానే చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర కూడా ఆల్రెడీ మనం కడాయిలో వేసుకున్నాం కదా, వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకుంటే పొడి అయితే కనుక రెడీ అయిపోతుంది.
సో చూస్తున్నారు కదా, ఇంకొకసారి నేను మిక్సీ పట్టుకుంటాను. ఫైన్గా పొడి అయితే కనుక రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, అలానే చాలా హెల్దీ అండి. ఈ పొడులు అనేవి దోశ, ఇడ్లీ, లేదు అంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి తీసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ ఇదే ప్రొసీజర్ మీరు కూడా ఫాలో అయితే కనుక రెండు రకాల పొడులు అనేవి చాలా టేస్ట్గా వస్తాయి. కొంతమంది కరివేపాకు అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా కరివేపాకు పొడి అయితే చేసుకుంటే కనుక ఇష్టంగానే తింటారు. మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది, స్పైసీ కూడా ఎక్కువ ఉండదు. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక please like and share and subscribe. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much చాలామంది సపోర్ట్ చేస్తున్నందుకు.